Hi hello friends, welcome to our channel Poojitha underscore Nalgonda. ఈ వీడియోలనైతే ఈరోజు Bigg Boss season nine twelfth episode elimination episode ఇదైతే. ఇక్కడ ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే బిగ్ బాస్కే పెద్ద ట్విస్ట్ ఇచ్చే ఎపిసోడ్ ఇది. తనుజ దివ్య వల్ల టీఆర్పీ రేటింగ్స్ ఎక్కువ వస్తున్నాయని నా ఎలిమినేషన్ రద్దు చేసిన బిగ్ బాస్కి పెద్ద ఆ టీం మొత్తానికి బిగ్ షాక్ ఇచ్చిన తనుజ దివ్య. తనుజ ఎప్పటికప్పుడు ఇట్లాంటి షాక్స్ ఇస్తుంది, గేమ్ మైండ్ గేమ్ బాగా ఆడుతుంది. అక్కడ వీళ్ళిద్దరు ఒకటైపోతే ఎందుకురా నాయన మేము ఇంత ఎలిమినేషన్ రద్దు చేసింది, ఈ ఐడియా ఎవరిచ్చిండ్రా నాయన అనుకుంటున్నాలే వాళ్ళకి వాళ్ళు. ఇది బాగా నవ్వొచ్చే పాట్ ఇదైతే. ఇది ఇందులో ఒకటి ఏంటంటే టీఆర్పీ రేటింగ్ కోసం అయితే ఈ వీక్ గొడవ పడ్డది ఈ తనూజ రీ రీతు చౌదరి కళ్యాణ్కి అయితే చాలా పెద్ద గొడవే జరిగింది. ఇక్కడ డెమాన్ పవన్కి కళ్యాణ్కి మధ్య రీతు చౌదరి అయితే వెళ్ళింది. ఇక్కడ వాళ్ళిద్దరికి వీళ్ళ అసలు నామినేషన్ ఇమాన్యుయల్ డెమాన్ పవన్కి అయితే మధ్యలో కళ్యాణ్ ఇన్వాల్వ్ అయ్యిండు. కళ్యాణ్ ఇన్వాల్వ్ అయ్యిండని రీతు చౌదరి ఇన్వాల్వ్ అయింది. ఇక్కడైతే పెద్ద గొడవే అయింది. దీనివల్ల టీఆర్పీ రేటింగ్ బాగానే వస్తుండొచ్చు. ఆ తర్వాత సంజనాకి రీతు చౌదరికి కూడా పెద్ద గొడవే జరిగింది. సంజన గారైతే రీతు చౌదరిని పర్సనల్గా అటాక్ చేసిరనే అనుకోవచ్చు. ఇక్కడ డెమోన్ పవన్తో నువ్వు నైట్ టైం ఉండే పద్ధతి చూస్తే నాకు అవ్వట్లేదు అని అయితే పర్సనల్గా అన్నది ఈ సంజన గారు. రీతు చౌదరి అయితే పెద్ద పెద్దగానే ఏడ్చింది. నేను అంత పెద్ద తప్పు ఏం చేసిన బిగ్ బాస్ అని గట్టి గట్టిగా అరిచి ఏడ్చేసింది. ఇక్కడ సంజన గారు ఆ మాట అనడం అయితే కరెక్ట్ కాదు, పర్సనల్గా తీసుకోవద్దు.
మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఏమనిపించిందో కమెంట్ చేయండి.